హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియో వచ్చి దేవుని పటాలకి బొట్లు ఏ విధంగా పెట్టుకోవాలో చూద్దాము. మనం ఏంటి అంటే పండగలు వచ్చాయి, పూజలు వచ్చాయి అంటే ఏ మంత్లీ ఒక్కసారో లేదా ఇలా వ్రతాలు గట్ట అయ్యేటప్పుడు దేవుని పటాలన్నీ తీసేసి తుడిచేసి బొట్లు పెడుతూ ఉంటాం కదా. బొట్లు అనగానే ఒక్కొక్కరు ఒక్కొక్కలా పెడుతూ ఉంటారండి. గంధం వాడతారు, పసుపు వాడతారు, కుంకుమ యూజ్ చేస్తూ ఉంటారు. బట్ నేనైతే ఎలా పెడతాననేది ఇక్కడ చూపిస్తాను. ఫస్ట్ దేవుని పటాలు మనం తుడుచుకునేటప్పుడు మనము ఫస్ట్ ఒక వైపు తడి క్లాత్ ఉండేలాగా, మరొక వైపు పొడి క్లాత్ ఉండేలాగా చూసుకొని ఫస్ట్ దేవుడి పటాలు తడి క్లాత్తో క్లీన్ చేసుకున్న తర్వాత పొడి క్లాత్ తోటి మనం పాత బొట్లు ఉంటాయి ఉంటాయి కదండి, మనం ముందు పెట్టినవి, అవేవి కూడా ఉండకుండా నీట్గా తుడుచుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ ఏంటి అంటే మీరు బొట్లు పెట్టేటప్పుడు ఫింగర్ అయినా యూజ్ చేసుకోవచ్చు, లేదా ఇయర్ బడ్స్ ఉంటా ఉంటాయి కదా, ఇయర్ బడ్తో అయితే మనకు బొట్టు అనేది నీట్గా అంటే మంచిగా వస్తుందన్నమాట. నేనైతే ఇక్కడ ఇయర్ బడ్తో కాకుండా డైరెక్ట్గా మన రింగ్ ఫింగర్ ఉంటుంది కదా, చూపుడు వేలుతో ఎప్పుడూ పెట్టకూడదు, రింగ్ ఫింగర్తో పెట్టాలన్నమాట. మనం ఉంగరం పెట్టుకుంటామే ఆ రింగ్ ఫింగరు. సో ఈ రింగ్ ఫింగర్ తోటి ఈ విధంగా మనము బొట్లు ఇలా పెట్టుకొని, మీరు గంధంలో వాటర్ కాకుండా రోజ్ వాటర్ వేసినా సరే మనకి మంచిగా స్మెల్ వస్తుందండి. గంధం ఆల్రెడీ స్మెల్ వస్తుంది, రోజ్ వాటర్ వేసి కూడా చాలామంది కలుపుతూ ఉంటారు. నేనైతే కొంచెం నార్మల్గా వాటరే వేసేసి కలిపేశాను. ఇలా చక్కగా మనము అంటే రింగ్ ఫింగర్ తోటి పెట్టుకుంటే ఇలా కరెక్ట్గా వస్తుంది బొట్టు అనేది. సో చూసారు కదండి, ఇలా మనము ఈజీగా మనము ఇంకొకటి గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటి అంటే చాలామంది ఇంట్లో పని ఉందని హడావిడిగా బొట్లు పెట్టేస్తూ ఉంటారు. అలా కాదండి, మనము ఉదయం అంతా ఇంట్లో ఏదో పని చేస్తూ ఉంటాం కదా, దేవుని కోసం కూడా ఒక ఒక గంట లేదా ఒక హాఫ్ అన్ అవర్ టైం కేటాయించి ఇలా నిదానంగా పెట్టండి. మరి ఫాస్ట్ ఫాస్ట్గా కాకుండా నిదానంగా పెట్టి పూజా గదిని కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలి. నెక్స్ట్ ఏంటి అంటే మనం రెడీ అయ్యేటప్పుడు ఎంత నీట్గా ఎంత బాగా రెడీ అవుతామో అదేవిధంగా దేవుణ్ణి కూడా బొట్లు పెట్టేటప్పుడు అంతే నిదానంగా అంతే నీట్గా బొట్లు అనేవి పెట్టాలి. అయితే దేవుని పటాలు క్లీన్ చేసుకున్నాము, దేవుని పూజా గది కూడా క్లీన్ చేసుకొని పటాలన్నీ అమర్చిన తరువాత మనకి పూజా సామాగ్రి కూడా ఉంటుంది కదా, దేవునికి యూజ్ చేసేవి అంటే దివగుత్తులు, అలాగే వాటర్ పెట్టుకునేవి, ఇవన్నీ కూడా గంట, ప్లేట్స్, వీటిని కూడా రాగి ఇత్తడి వస్తువులను కూడా మనం ఇక్కడ చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఇక్కడ క్లీనింగ్ అనగానే మనము పీతాంబరి, చింతపండు, నెక్స్ట్ ఇలాంటివి ఏవి కూడా యూజ్ చేయకుండా చక్కగా ఇలా కూడా క్లీనింగ్ చేసి చూడండి. ఇక్కడ మనకి ఒక టెన్ రూపీస్ పెరుగు ప్యాకెట్ కానీ లేదా మనం ఇంట్లో తోడేసిన పెరుగు ఉంటుంది కదా, ఆ తోడేసిన పెరుగు అయితే రిజల్ట్ ఇంకా బాగుంటుందండి. సో ఇలా పెరుగుని ఒక వన్ కప్ వరకు కూడా తీసుకొని పసుపు ఉంటుంది కదా, కొంచెం పసుపుని యాడ్ చేసేసి మనము రాగి ఇత్తడి వస్తువులను ఇలా క్లీన్ చేసుకుంటే చాలు. మీకు క్లీన్ చేసేటప్పుడే మంచి షైనింగ్ అయితే వస్తుందండి.
మనము రాగి ఇత్తడి వస్తువులకి పీతాంబరి, చింతపండు లాంటివి వాడుతూ ఉంటాము. లేదా స్టవ్ పై పెట్టి బాగా చింతపండు వాటర్లో వేసేసి బాయిల్ చేసేసి అందులో రాగి వస్తువులు వేస్తూ ఉంటాం కదా. ఈ పూజా సామాగ్రి ఇంత ప్రాసెస్ కంటే కూడా ఇలా సింపుల్గా చేసి చూడండి. చూడండి ఎంత మంచి షైనింగ్లోకి అయితే వచ్చాయో. అలాగే దివగుత్తులు అంటే ఇలా దీపం పెట్టుకునే దివగుత్తులు, అగరవత్తులు పెట్టుకునేవి. సో ఇలా మొత్తం దేవుని ప్లేట్స్ ఇలా మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత మామూలుగా వాటర్తో క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత మంచి షైనింగ్లోకి వచ్చాయో, లోపల కూడా చాలా బాగా క్లీన్ అవుతుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి టిప్స్ అండ్ ట్రిక్స్ ఆల్రెడీ మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వీడియోస్ని షేర్ చేయండి.